చిన్న రోడ్డు మంది రోడ్డు ఆపుతారు ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది అని చెప్పేసి కంప్లైంట్లు పేపర్లలో రాస్తారు ఎవరు సమాధానం చెప్పుకోవాలా మీరు చెప్తారా కమలా వెహికల్స్ అది లేకుండా చేయగలరు అంతేకా దాంట్లో ముఖ్యంగా ఆటో మీదే సమస్య మీదేమో జస్ట్ సెకండే సార్ అని చెప్పేసి ఆపుతా వెళ్ళిపోతుంది నువ్వు ఈ రీతిలో సేవింగ్ చేయించుకోండి పోలీస్ కటింగ్ చేయించుకోండి చెప్పట్లే ఫోటో కూర్చున్నా చెప్పట్లే ఉన్నదంటే మీరు ఎక్కడున్నా మీకు ఇష్టం చక్కేస్తున్నారు పై చప్పుడు ఏమైంది అప్పుడు బయటకు వెళతాను బాగుందని ఫ్యాన్లు మీరు ఏడబడితేడ ఆపుతున్నారు మనకుండే రోడ్డు చిన్నది మనకు గుచ్చులాగా ఇంత కాంపిటీషన్ ఏమి లేదు కదా ఏమి కూడా వచ్చాపి ఏమి ఎక్కించుకునేంత ఇదేమి లేదు కదా ఏమి టౌన్లోలాగా మార్చి నమస్తే అండి ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కోవూరు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్స్ అందరినీ సమావేశం చేసి ఈరోజు భద్రత రోడ్డు భద్రత గురించి కొంత అవేర్నెస్ కల్పించడం జరిగింది ముఖ్యంగా కోవూరు పట్టణంలో ఇరుకు రోడ్లు ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అవటం వల్ల యాక్సిడెంట్స్ కూడా జరగటం అనేది ఎక్కువ అవుతుంది దానివల్ల దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి ఆటో వాళ్ళు కొందరు రెగ్యులర్గా ప్రవర్తించడం వల్ల జరుగుతున్నాయి అందుకని వాళ్ళగా ఈ వారోత్సవాల్లో భాగంగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు చేసే తప్పులేంటి రెక్టిఫై చేసుకోవాలి ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే విషయాల గురించి కొత్త వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరిగింది ఈరోజు ఈ యొక్క భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ ఇటు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మా ఆఫ్ పోలీస్ వారి ఆధ ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు రోజు నిర్వహించడం జరుగుతుంది ఆ సందర్భంగా ఈ ప్రస్తుతానికి ఆటో వాళ్ళకు చేయడం జరిగింది ఇదే విధంగా ప్రతిరోజు ఈ వారోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఒక్కొక్క సెక్షన్ వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాము మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి